దోస్తులు, ఈ రోజు వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈ వీడియోలో కోళ్ల పెంపకం గురించి చెప్పబోతున్నాను. కోళ్లను ఫారంలో ఎలా పెంచుతారు, ఏ విధంగా చూస్తారు, వీటికి ఎలాంటి తిండి పెడతారు, టెక్నాలజీ పరంగా ఈ ఫారంలు ఎలా పనిచేస్తున్నాయి అనేది చెప్పబోతున్నాను. దోస్తులు, ఇందులో చూపించే మషిన్లను మీరు బహుశా చూసుండకపోవచ్చు. ఈ మషిన్ల పని చూస్తే షాక్ అవ్వాల్సిందే. దోస్తులు, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో మొత్తాన్ని అర్థం చేసుకుంటారు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, తద్వారా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలను తీసుకొస్తాను మీకోసం. దోస్తులు, ప్రస్తుతం మార్కెట్లో కోళ్ల పెంపకాలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. మీ మనస్సులో ఈ ప్రశ్న కూడా రావచ్చు, ఇన్ని కోళ్ళు కోడి పిల్లలు ఎక్కడ దొరుకుతున్నాయని. దోస్తులు, ఫారం కోళ్ళు గుడ్లనిస్తాయని మనకు తెలుసు, కానీ అన్ని గుడ్ల నుంచి కోడి పిల్లలు అనేవి జన్మించవు. దీనివల్ల ఎన్నో గుడ్లు పాడవుతూ ఉంటాయి. దీనివల్ల ఎన్నో గుడ్లు పాడవుతూ ఉంటాయి. అయితే దోస్తులు, వీడియోలో చూపించబోయే ప్రస్తుత టెక్నాలజీతో గుడ్లని ఖరాబ్ కాకుండా కోడి పిల్లలు ఎలా బయటికి వస్తున్నాయో చూస్తే పరేషాన్ అవుతారు మీరు. కోడి గుడ్డు నుంచి పిల్లను బయటికి తీయడానికి ముందు గుడ్లన్నింటినీ బయటికి తీసి ఇంక్యుబేటర్ ఫ్యాక్టరీలో పెట్టడం జరుగుతుంది. ఇంక్యుబేటర్ అంటే అర్థం కోడి గుడ్ల నుంచి కోడి పిల్లలను బయటికి తీసే మషిన్. ఇంక్యుబేటర్ నుండి కోడి పిల్లలను తీయడానికి ఈ విధంగా ప్రాసెసింగ్ చేయడం జరుగుతుంది. అన్ని కోడి గుడ్లను కన్వేయర్ బెల్ట్ ద్వారా ఈ మషిన్ లో పెడతారు. ఈ మషిన్ మంచి గుడ్లను పాడైన గుడ్లను కనిపెడుతుంది. ఈ మషిన్ మంచి గుడ్లను పాడైన గుడ్లను కనిపెడుతుంది. ఈ మషిన్ చూడండి దోస్తులు, నీలం రంగులో కనిపిస్తున్నవి ఖరాబైన గుడ్లు. తరువాత ఈ మషిన్ గుడ్లన్నింటినీ కన్వేయర్ బెల్ట్ సహాయంతో ముందుకు జరిపి ఖరాబ్ గుడ్లను వదిలేస్తుంది. ఇలా ఖరాబ్ గుడ్లను ఒక చోట పెట్టేస్తుంది. ఇక ఈ గుడ్లన్నింటినీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ మషిన్ ప్లాస్టిక్ ట్రేలలో నింపేస్తుంది. ఈ మషిన్ నింపుతున్నప్పుడు ఒక్క గుడ్డు కూడా పగలకుండా ఉండడం నిజంగా ఆశ్చర్యమే. ఈ ప్లాస్టిక్ ట్రే నాలుగు వైపుల నుండి ఉంటుంది. దీని గాలి వల్ల గుడ్లు తయారీకి ఉపయోగపడుతుంది. ట్రేలను ఒకదానిపై ఒకటి పెట్టడం జరుగుతుంది. ఒకదానిపై ఒకటి ఇలా పది ట్రేలను పెడతారు. పది ట్రేలను ఒక సెక్షన్ గా చేసి వీటిని ఇంక్యుబేటర్ ఛాంబర్ లో పెడతారు. ఈ ఇంక్యుబేటర్ ఛాంబర్ లో గుడ్లను కొన్ని దినాలు పెడతారు. ఈ విధంగా ఛాంబర్ సెటిగ్యూటియస్ సెల్సస్ అయి కొన్ని రోజులకు కోడి పిల్లలు కోడి గుడ్లను పగలగొట్టి బయటికి వస్తాయి. తరువాత ఈ ట్రేలన్నింటినీ కన్వేయర్ బెల్ట్ పై పెట్టి ముందుకు పంపుతారు. ఇందులో కోడి పిల్లలను ఖాళీ గుడ్లను వేరువేరుగా పెడతారు. ఇక ఈ కోడి పిల్లలను ముందుకు పంపిస్తారు. ఇక్కడ ఈ కోడి పిల్ల ఏది ఆడ ఏది మగ పిల్లలు అనేది చూస్తారు. తరువాత వీటిని వేరు చేస్తారు. ఇక కోడి పిల్లలను నింపి కోళ్ల ఫారంకు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక కోడి పిల్లల పూర్తి సంరక్షణ మొత్తం ఈ కోళ్ల ఫారంలోనే ఉంటాయి. ఈ కోడి పిల్లలు ఉండే ప్రదేశంలో కట్టెల పొట్టును పెడతారు. దీని వల్ల కోడి పిల్లలకు సురక్షితంగా మంచిగా ఉంటుంది గనుక.
ఈ కోడి పిల్లలకు నీళ్ళనేవి మోడర్న్ టెంపరేచర్ నుండి ఇస్తారు. ఇక కోడి పిల్లలు తినేందుకు సోయాబీన్, జొన్న పిండి, బియ్యం పిండిలను వేస్తారు. అలాగే తినడానికి ఈ విధంగా మోడర్న్ టెక్నాలజీ ద్వారా అందిస్తారు. అలాగే కోడి పిల్లల కోసం ఇరవై నాలుగు గంటలు లైట్ మరియు ఫ్యాన్లను పెట్టడం జరుగుతుంది. ఇక రెండు నెలల తర్వాత ఈ కోడి పిల్లలు పెద్దవడం జరుగుతుంది. ఇక కోడి మహారాణుల నుంచి గుడ్ల వ్యాపారాలు చేస్తారు. కోళ్ళు సంవత్సరంలో తక్కువకు తక్కువ మూడు వందల గుడ్లనిస్తాయి. దోస్తులు, కోళ్ల గుడ్లను పెట్టినప్పుడు సీదా కన్వేయర్ బెల్ట్ మీద పడుతుంది. ఇక కోడి గుడ్లు ఈ విధంగా కిందకు జరుగుతాయి. ఇక ఇవన్నీ కన్వేయర్ బెల్ట్ సహాయంతో ప్యాకింగ్ కోసం ముందుకు వెళుతుంటాయి. ఇక్కడ ఈ మషిన్ కోడి గుడ్లను ఎత్తి గుడ్లన్నింటినీ ట్రేలలో నింపేస్తుంది. ఇక గుడ్లన్నింటినీ మార్కెట్లోకి పంపడం జరుగుతుంది. ఈ విధంగా ఫ్యాక్టరీలో గుడ్ల తయారీ ఉంటుంది. అలాగే దోస్తులు, గుడ్లు కోడితాన ఉండిపోయినప్పుడు ఈ మోడర్న్ మషిన్ సహాయంతో తీస్తారు. చూడడానికి ఈ మషిన్ ఆకారం చిన్నగా కనిపిస్తుంది, కానీ ఈ మషిన్ కోళ్లకు ఇంత కూడా డ్యామేజ్ చేయకుండా గుడ్లను తీసి వాటిని చక్కగా మంచి ఖాళీ ప్లేస్లో పెట్టేస్తుంది. ఇలాగే ఈ గుడ్లకు కూడా ఈ మషిన్ ఎటువంటి డ్యామేజ్ అనేది చేయదు. ఇక దోస్తులు, ఈ కోళ్ళు రెండు నెలల తర్వాత హార్వెస్టింగ్ కోసం నీట్ ఫ్యాక్టరీకి తరలించడం జరుగుతుంది. ఇక ఫ్యాక్టరీకి తీసుకువచ్చాక ఒక కన్వేయర్ బెల్ట్ పై పెట్టి కోడి పుంజులను ముందుకు పంపడం జరుగుతుంది. ఇక్కడ వర్కర్స్ పుంజులను ఎత్తి హ్యాంగర్ పై వేలాడదీస్తారు. ఈ హ్యాంగర్ పుంజులను ముందుకు పంపుతుంది. ఇక కోడి పుంజులను కోసేసి వాటన్నింటినీ వేడి నీళ్ళలో పెట్టడం జరుగుతుంది. ఇక కోళ్ళన్నీ సచ్చి వాటి రెక్కలు ఇలా అయిపోతాయి. తరువాత వీటిని రెండు వైపులా బ్రష్ అమర్చి వీటి రెక్కలను కత్తిరించడం చేస్తారు. ఇక ఈ ప్లేన్ కోళ్లను శుభ్రంగా కడుగుతారు. తరువాత ఈ పుంజు యొక్క తలను అలగ చేస్తారు. తరువాత ఈ పుంజుల కాళ్ళను కోస్తారు. వాటిని సపరేట్గా పెడతారు. ఇక పుంజు లోపల ఉన్న ఖరాబ్ అన్నింటినీ బయటికి తీసేస్తారు. ఇక వీటి ఖరాబ్ మొత్తాన్ని తీసేసినాక మళ్ళీ వీటిని వేడి నీళ్ళలో వేసి కడుగుతారు. ఈ విధంగా చికెన్ క్లీన్గా నీట్గా సాఫ్ అయిపోతుంది. ఇక పుంజులను బెల్ట్ పై పెట్టి ప్యాకింగ్ కోసం ముందుకు పంపుతారు. ఇక్కడ ఈ చికెన్ మొత్తాన్ని ప్యాక్ చేసేస్తారు. ఫ్రెండ్స్, విన్నారుగా కోళ్ళ పెంపకం, కోళ్ళ వ్యాపారం అనేది ఫ్యాక్టరీలో ఏ విధంగా చేస్తారో, ఎలా చేస్తారో అనేది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.